rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ వైస్ ఎంపీపీగా వనపర్తి దేవరాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. vemulawada మండలం పరిషత్ కార్యాలయంలో ఆర్డీఓ రాజేశ్వర్ సమక్షంలో వైస్ ఎంపీపీ ఎన్నికలు నిర్వహించగా మెజార్టీ సభ్యుల ఆమోదం మేరకు వైస్ ఎంపీపీగా అనపర్తి దేవరాజును ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఆర్డీఓ రాజేశ్వర్ తెలిపారు. ఎన్నికైన వైస్ ఎంపీపీ దేవరాజును ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా దేవరాజు మాట్లాడుతూ ఎంపీటీసీల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని, తన గెలుపుకు సహకరించిన ఎమ్మెల్యే ఆదికి ఎంపీటీసీలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ యొక్క ఆరుగురు సభ్యుల్లో ప్రస్తుతం నలుగురు హాజరయ్యారు.
ఓకే, వైస్ చైర్మన్ గారికి శుభాకాంక్షలు.
టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారు నన్ను వైస్ ఎంపీపీగా అవకాశం కల్పించి నాకు సహకరించి ఈ అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాకు సహకరించిన నా సహోదరులు ఎంపీటీసీ బూర రాజశేఖర్ గారు, అలాగే సువర్ణ స్వామి గారు, గాలిపల్లి సువర్ణ స్వామి గారు, బూర లహరిక శేఖర్ గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. vemulawada అర్బన్ మండలం పిల్లి కనకయ్య గారు మండల ప్రెసిడెంట్ గారికి, అలాగే vemulawada మండల అర్బన్ ప్రజాప్రతినిధులకు, పార్టీ కార్యకర్తలకు, vemulawada నియోజకవర్గ పార్టీ కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం కల్పించినందుకు వారికి ఎల్లవేళలా సర్వదా వారి అడుగుజాడల్లో నడుస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలు ఆదిశీనన్న గారికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
Vemulawada అర్బన్ మండల వైస్ ఎంపీపీగా జరిగినటువంటి ఈరోజు ఎన్నికల్లో మరి వనపర్తి దేవరాజు గారు వైస్ ఎంపీగా ఎంపిక కావడం సందర్భంగా వారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వారు సహకరించినటువంటి గౌరవ ఎంపీటీసీలు, అదేవిధంగా vemulawada అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడితో పాటు ప్రజాప్రతినిధులు, నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా ఇటీవల మండల పరిషత్ ఉపాధ్యక్ష పదవికి అవిశ్వాస తీర్మానం పెట్టిన సమయంలో మరి అంతకుముందు ఉన్నటువంటి అతను రాజీనామా చేయడం, ఖాళీగా ఏర్పడడం, దానికి ఈరోజు ప్రభుత్వ పక్షాన ఎన్నిక జరిగిన క్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మిత్రుడు దేవరాజు గారు ఎంపిక కావడం, ఇప్పటికే మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మిత్రుడు బింగ మహేష్ గారు ఎంపిక కావడం జరిగింది. అనతి కాలంలోనే మళ్ళీ ఇక్కడ అర్బన్ వైస్ ఎంపీగా కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన దేవరాజు గారు కావడం ఇది ఒక మార్పుకు సూచికగా ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ప్రజాపాలనకు తెరలేపి ఓవైపు సంక్షేమ రంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయడం, మరోవైపు ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి అభివృద్ధికి సంబంధించిన నిధులు, ఫలాలు అందడం, ప్రజలల్లో కూడా ఈ 200 యూనిట్లకే ఉచిత కరెంటునివ్వడం, గతంలో రైతులకు కూడా ఉచిత కరెంటు ఇచ్చింది పార్టీగా, జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా ప్రవేశపెట్టిన పార్టీగా 500కే సెలరీ ఇచ్చేటువంటి సందర్భంలో, మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం చేసేటువంటి సందర్భంలో, పేదలకు నియోజకవర్గానికి 3500 ఇస్తున్నటువంటి సందర్భంలో ప్రజల్లో ఒక చర్చ జరిగి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఆశీర్వదిస్తున్నటువంటి సందర్భంలో ఆయా ప్రజా జీవితంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, లేదా సామాజిక రుగ్మతలు రూపుమాపేటువంటి నాయకత్వంలో పనిచేసేటువంటి స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన వాళ్ళు కానీ, సాంఘిక దురాచారం రూపుమాపడానికి కోసం పనిచేసేటువంటి వారే కానీ అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ వైపు చూస్తూ కాంగ్రెస్ పార్టీ సరైన వేదిక, కాంగ్రెస్ పార్టీ ద్వారానే మేము ప్రజాసేవ చేయడానికి చక్కటి అవకాశం, మార్గం ఉంటుందని చెప్పని అనేక మంది కాంగ్రెస్ పార్టీలకు వస్తున్న సందర్భంలో అందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేవరాజు కూడా అదే కోణంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ రావడం, వచ్చిన వెంటనే వారికి పదవి రావడం, ఈరోజే వేరే పట్టణానికి సంబంధించినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీమతి నామాల ఉమగారు, వాళ్ళ భర్త మాజీ ఉప సర్పంచ్ లక్ష్మీరాజం గారు ప్రస్తుతం సిసి డైరెక్టర్గా ఆ హోదాలో కూడా కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అంటే ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజలు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అనుగుణంగా ఆకర్షణ వస్తున్నారు కాబట్టి వారందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈరోజు మండల పరిషత్ ఉపాధ్యక్షులుగా ఎంపిక కాబడినటువంటి దేవరాజు గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సహకరించినటువంటి మరి రాజశేఖర్ గారు, గాలిపల్లి సువర్ణ స్వామి గారు, లహరిక గారికి కూడా నేను ప్రత్యేకంగా మరి అభినందనలు అందజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా మండల పరిషత్ వైస్ ఎంపీపీపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి కృషి తెలిపినటువంటి అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ కనకే ఆధ్వర్యంలో పనిచేసినటువంటి గౌరవ సర్పంచులకు, నాయకులకు, మీ పేర్లు అందరికీ కూడా నాయకత్వానికి నేను నా వైపు నుంచి అభినందనలు అందజేస్తూ ఇదే విధానాన్ని కొనసాగిస్తూ vemulawada అర్బన్ మండలంతో పాటు నియోజకవర్గంలో కూడా ప్రజలందరూ కూడా మన వైపు కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పని పిలుపునిస్తా ఉన్నా. అందరికీ నా హృదయపూర్వక.